పూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. అదే విధముగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులు సోదరి మహాశయులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కోర్టు ప్రాంగణం దగ్గర శ్రీ ఉమా మహేశ్వర ఆలయ కమిటీ వారిచే అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
పవర్ బ్యాంక్ ఇచ్చి కొంచెం ఛార్జింగ్ పెట్టుకుంటా.
దీంతోనే పెట్టినాను.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ పవర్ బ్యాంకులు?
ఒకటే అండి.
ఒకటేనా?
శాంసంగ్ నేను వీడియో తీసాను, మహానంది అంత రాలే నాకు క్లారిటీ. మళ్ళీ షార్ట్ వీడియోలు బాగా వచ్చినాయి, ఇంత ముందు వచ్చినాయి. ఈ నైనాల పందుకు తీసాను చూడి, సైడ్ బాగా బ్లర్ అవుతున్నాయి, బాగా నీట్గా ఫోకస్ అవుతున్నాయి.
ఆ.
ఆ దుమ్ముకి ఏమైనా కనపరాలేదే మరి ఎన్నో.
ఇప్పుడు చూడు, వీడియో క్లారిటీ బాగా వస్తుంది. బ్లర్ అవుతుంది అది మళ్ళీ.
అవి బాగా వచ్చిండాలన్నా.
5,000 మంది చూసినారు.
వచ్చిండాలి.
ఆ?
డ్రాలో ఆరవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నాయండి. దేవరకట్టు మల్లన్న స్వామి ఆశీస్సులతో కె మహేష్ గారు, శివరాజు గారండి, ఎన్ రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో ఆరవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నాయి. తదుపరి డ్రాలో ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం.